చూసుకో.
మెల్లిగా కాళ్ళు పైకి పెట్టింది, ఎత్తుకొని నేను ఎడ పెట్టుకొని పోతా ఉంది. అదో ఇంకా చేయి పెడుతుంది చూడండి.
చూస్తువా?
కదా ఎట్లా తీసుకునేసిన?
మీరు చెప్తే వినలేదు, పట్టీలు లేదన్నారు అది కాల్లో.
అదేం తెలుసు చూసుకో.
నిన్నంతా ఆయన ఎవరో ఇంజక్షన్ కావాలని 100 రూపాయలు దొబ్బుకొని పోతా ఉండే. నేనే చూస్తున్నా కన్నులతో ఎదురుగానే.
సరే పదండి, దీన్ని ఏం చూస్తారా?
పిక్కునేసిన ఇప్పుడా?
పైన పెట్టుకునింది, ఇంకా లోపల
కాళ్ళు ఎత్తి పైన పెట్టింది.
సరే ఇష్టం.
తిప్పుతా ఉంది.
పక్కలో ఉండే బిడ్డనా?
Blue colour.
అది బిడ్డే.
ఈ బిడ్డ వాళ్ళ పాపే, వాళ్ళ చెల్లెలు.
వాళ్ళ అమ్మ.
ఇది వీళ్ళ అమ్మమ్మ.
మాట్లాడుతాం చూడు.
ఆ బిడ్డల మీద కొంచెం కూడా శ్రద్ధలే. ఆమె ఆ పాటిగా ఆమె ఉంది. పిల్లల్ని ఎత్తుకుపోయినా కూడా ఇంతే, ఆమె దయ్యం మాదిరి అట్లే ఉంటుంది.
నేను సూర్యుడు భూతము.
మనం ఏమి మాట్లాడినామో అంతా కనిపిస్తుంది.
ఇంకా మెల్లగా సర్దుకొని లేచిపోతా ఉంటుంది.
ఒకటే.
బాగా ఘనంగా ఉంది. అమ్మితే కూడా ఓ 2-3 వేలు.
అదో అదో లోపల పెట్టుకుంటాం.
జ్యోతి, ఈరోజు నీకు మూడింది.
పోయి
నుంచి నీకు హాస్పిటల్ నో
ఏదో పెట్టుకొనేసింది.
పదండి పదండి.
ఇప్పుడు
ఏం చూపిస్తావు?
వీడియో ఉంది కదా.
కాదు, పోతే కూడా ఏమో అబ్బా అబ్బా అని అరుస్తుంది అంతే ఇంకా పాట.
రావా?
పడిపోతావమ్మా, బాగా కూకొని కూక పెట్టుకుని స్వామి, అంతే స్వామి. కొట్టి స్వామి ఇంచేపు లోగా వేసుకొని.
ఓ సార్ చూస్తా ఉన్నారు కొంచెం. మా మీరే కదా?
వీడియో నాకు సెండ్ చేయవా?
మీరు వెళ్ళండి, సార్తో పాటు వెళ్ళండి. వెళ్ళండి.
ఈ వీడియో నాకు సెండ్ చేయవా? 93930.
హాస్పిటల్లో చూపించిన నీ పైన ఎందుకు అబద్ధం చెప్పాలా? పసిబిడ్డ చెప్పు.
సార్ నన్ను కొట్టినా కూడా సరే.